ఎక్కువనే తిన్నా చెట్నీ, భలే చేసిన కనకమ్మ, నిజం చెబుతున్నా. ఫస్ట్
మొత్తం నాకెత్తావు భలే తెత్తని.
సీతానగరం వచ్చిన తర్వాత 1st టైం ఇలాంటి చెట్నీ తిన్నాం. అసలు తింటంటే నాకు ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా నీకోసం ఉంచి అది లేకపోతే అది కూడా లాగించేసేవాడిని. బా చూడండి చెట్నీ చేసింది కనకమ్మ ఈరోజు.
ఇదిగోనండి నాకు ఇది ఉంచాడండి.
అబ్బా ఏం చేసింది తెలుసా, అబ్బా నాకు తింటంటే ఇంకా తినాలనిపించిందండి. మొత్తం చెట్నీ లాగించేసా. మొత్తం అంటే ఎక్కువ ఏం చేయలేదులేండి, ఇంతే చేసింది.
నీళ్ళు చెంబులో తీసుకో.
అది అక్కడ దాంట్లో పెట్టేసి ప్లేట్ చీకటి తీసుకో. అవి ఒక డబ్బాలో ఉన్నాయి తాగమ్మా. అవి సీసాలో ఉన్నాయి చూడు.
అదో దాంట్లో ఉన్నది మంచినీళ్ళే.
ఇదిగో సీసాలో ఉన్నాయి చూడు, చీకటి తీసుకో.
సూపర్ చేసినావు కనకమ్మ ఈరోజు. నువ్వు ఇది చేసినందుకు నీకు గిఫ్ట్ ఇస్తున్నా నేను. నా అభినందనలు, నా అభినందనలు.
ఏం చూపిస్తున్నావు చూసావా? అభినందన అంట. అదిగో సీసా,
ఏది ఇదా?
అదిగో అదిగో నమ్మ ఎదురుకుంటానే.
ఇగో చూడండి దోశ చెట్నీ ఈరోజు భలే చేసింది. రోజు ఉత్త దోశ తింటున్నాగా నేను, నువ్వు ఇంత బాగా చేస్తావు అనుకుంటే నేను అసలు పరిగె
బాబోయ్, అసలు ఈడి ముఖం చెట్నీ ముఖం ఎరగడనుకుంటారమ్మోయ్.
రోజు ఉత్త దోశ తింటున్నా కనకం, నేను ఎందుకులే చెట్నీ.
ఇది మినరల్ వాటర్ కాదా?
ఇంట్లో
మినరలే అందులో డబ్బాలో ఉన్నాయి క్యాన్లో, అవి మినరలే కదా నింపింది,
మరి ఏంటి ఇలా ఉంది?
పోసిండ్రు.
మినరలే.
అయ్యో డబ్బా నీళ్ళు తెచ్చుకుంటావమ్మా, సీసాలు నింపుకున్నా.
దాంట్లోనా సరిపోతాయి.
వాళ్ళు సీసాలు
ఈరోజు కూడా చెట్నీ చేసేది కాదు, కనకమ్మ కూతురమ్మ వచ్చిందని చెట్నీ చేసింది తప్ప, లేకపోతే ఈరోజు ఆ చెట్నీ కూడా చేసేది కాదు. నా ముఖానికి చెట్నీ, నీ ముఖానికి ఎందుకురా చెట్నీ అంటది.
మరి ఏం తింటున్నావు రోజుని?
రోజు ఉత్త దోశ, ఆవకాయ పచ్చడి.
ఏదో నాటకం ఆటకి దాంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు.
కానీ ఇక్కడ రుబ్బు చాలా బాగుంది, ఇంట్లో చేసినట్టే ఉంది.
ఇంట్లోనే కదా మనం చేసింది ఇప్పుడు, ఇంట్లోనేనా?
చాలా కాదు కాదు, రుబ్బు ఇంట్లో తయారు చేసినట్టు ఉంది, బాగుంది.
అనేది పిండే,
పిండా?
పిండి అంటే పిండి అంటారు, రుబ్బు ఇది కదా.
అందుకే అక్కడే తెస్తావు. అక్కడ మంచిది, అక్కడ బాగుంటుంది. నేను తెచ్చాను కదా, ఇక్కడ ఉన్న 2, 3 కానీ బాగోవు.
ఆహా, పిండి కూడా ఇంట్లో చేసిందే.
అక్కడే బాగుంది.
నన్ను ప్రశాంతంగా తిన్నాయమ్మా,
తినేస్తా
బాగుంది.
నా ముఖం చూపించుకో.
కనకం, ఇంకో దోశ ఏవా?
కనకమ్మ ఇంకోటి వేసుకుందాం అనుకున్నా, నీకు ఉండవనేసి.
నువ్వా వేసుకో ఉన్నది.
వద్దు మళ్ళీ
ఓ ఆమెకైతే వేసుకోమంటున్నావు, నాకేంది దోశ వేసుకోమని చెప్పట్లేదు.
నువ్వు ఎక్కువ తింటే ఇంకా బలకట్ల తయారవుతావు. వద్దమ్మో,
ఏం అవ్వనులే కనకమ్మ.
డైటా?
రేపు మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నానండి, రేపు పప్పు వండి పెడతా అని చెప్పింది, వెళ్తున్నా. కనకమ్మను వదిలేసి వెళ్ళిపోతున్నా నేను.
ఇంతగా నన్ను రావద్దన్నారా?
రమ్మన్నారు కానీ నిన్ను వదిలేసిపోతా నేను.
వెళ్ళు
అప్పుడు అదే మనం కనిపించరు అలాగా.
బక్క అంటే కాదు ఆవిడ, బుడ్డ అంటే
బక్క అంటే కాదు ఆవిడ.
కాదు బట్
ముత్యాలు. ఆవిడ బక్కగే లేదు.
మీరేమన్నా అన్నారనుకో రేపు కోటింగ్ ఉంటది చెప్తున్నా. లేదు అసలు నాకు పప్పు దొరికితే దొరకకుండా చేస్తున్నారు.
పెట్టి పెట్టరు.
నెల నుంచి పప్పు అడుగుతున్నా నేను, మా అమ్మ చేసి పెడతా అని చెప్పింది.
కరువు కాలం అని ఏడుస్తున్నాడు పప్పు అంట.
పప్ప
ఇవాళ పప్పు తెచ్చి సాంబార్ అంటే సాంబార్ పెట్టానమ్మా.
ఆ సాంబార్లో ఏం చేసింది చెప్పినా, పెద్ద బెల్లం వేసింది మొన్న.
మొన్నటి
కాకని కొంచెం ముక్కేస్తారు కదమ్మా.
ఆ కొంచెం ముక్కన వేసింది, నువ్వు ఉన్న బెల్లం మొత్తం వేసినావు.
ముందుగా బెల్లం చిన్నగా అప్పుడప్పుడు వేస్తారు.
దేవుడిచ్చిన ఇంకొక అమ్మ ఇంటికి వెళ్తున్నానండి రేపు. అక్కడ సాంబార్ వండుతా అన్నారు రేపు, పోయి ఇంకా లాగించేస్తా.
నీకు కూడా తెలియాలి సాంబార్ ఎలా ఉంటుందో, సాంబార్ పెట్టండి.
రేపు తింటా చూడు, నీ ముందు కూర్చొని ప్లేట్ పెట్టుకొని నీ ముందు కూర్చొని తింటా నేను.
ఓకే,
వీడియో ఆన్ చేసుకొని స్పెషల్గా నీ ముందు కూర్చొని చూసినావా కనకం, నెల నుంచి అడుగుతున్నా నేను, నువ్వు నాకు పెట్టినావా కనకం అసలు చూడు.
ఇప్పుడు అందరూ వేసుకుంటారు. నేను 6 నెలల నుంచి నువ్వు పెడతాంటే తీసి పడేసారు, మీరు వస్తే ఏం పెట్టకుండా అంటారు.
మా అమ్మ పెట్టకు ఇంకొద్దు నాకు, నేను ఆడికి వెళ్ళిపోతా, ఆ అమ్మ పెడతా అంది. ఆడికి పోయి నేను తింటా, తినేసిన తర్వాత నిన్ను పిలుస్తా, నువ్వు రా.
ఇంతవరకు వెంకటేశ్వరులు వంట ఎంటి పూటగూళ్ళని వారానికి ఒకళ్ళు దారి తినేవాడు. ఎవరింటికాడ తింటే వాళ్ళనే పోడేసేవాడు వారం అంతా. మళ్ళీ ఇంకొకళ్ళ ఇంటికాడ నిన్ను పోడేవాడు. ఎలా అయితే పొట్ట నింపుకునేవాడు.
మరి పొట్ట కోసం,
ఎందుకు పూటకోళ్ళ అబ్బాయి ఏదో ఉన్నది పేరు.
ఆహా, పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు చూడు, మరి అంతే, అది పొట్ట కోసం కదా కోటి విద్యలు.
నీకేమీ లేదా?
నాకేముంది కనకం, పేదోళ్ళ ఇంట్లో పుట్టిన నేను పేదోడిని కనకం, ఆడనాది, నేను పేదోడిని.
అడు అనాది, అన్నం లేకుండా అనాది పప్పుమాడు. నువ్వు పేదోడు కాబట్టి 1,00,000 రూపాయలు పోను, 1,00,000 రూపాయల బండి కొనుక్కున్నావు.
నేను అవును, పేదోళ్ళు కూడా కొనుక్కుంటున్నారు ఇప్పుడు బండ్లు, ఎందుకంటే కోరిక, అది కోరిక తీర్చుకోవడం. అది కట్టలేదనుకో ఇవన్నీ వెనక్కి పోతా ఉంటాయి ఒక్కొక్కటి, కడితే మన సొంతం అవుతా ఉంటాయి.
అమ్మ వాకమ్మ తినమ్మ, అదిగో నా అట్టంకే చూస్తున్నాడు 24 గంటలు.
అది అర్థమైందా? ఓ ఇంకా నా అట్టు ఇదిగో, నా అట్టు ఇదిగో, ఇదిగో నా అట్టు చూడండి, నా అట్టు చూడండి, నా అట్టు అట్టు
రామ నాకు అరగదు ఇంకా.
చేయమా చేయమా.
అట్టు. కనకమ్మ ఓమో ఇంకో దోశ వేసుకోవడానికి పోతుంది కనకమ్మ. నాకు అర్థమైంది. నాకు కూడా ఒకటి తీసుకురా వచ్చేటప్పుడు. కనకమ్మ ఒకటి తీసుకురాలే కనకమ్మ.
నాకు తెలియట్లేదు.
వీడి వద్దు, కడుపు నిండింది.
నీ కాలు ఇంకోటి ఎత్తానమ్మ తిను.
అసలు నువ్వేమంటావు
ఆహా, నాకు మరో
అని నేను అడిగినా నిన్ను.
అంటే ఒకవేళ సగంలో ఆకలేస్తే తింటాను.
తిను.
దెయ్యం.
ఓయ్ బాబు, నాకైపోయానమ్మోయ్,
నీ టైపే, నీ టైపే. వామ్మో, తల్లి కూతురు ఒకే టైప్ అమ్మో.
4ంటికి లేచి తింటాను నేను.
ఓ అబ్బో, పెద్ద కథే, ఇద్దరిది ఒకే టైపు. మధ్యలో రాత్రి లేచి తింటారా? ఇదెందుకు అనుకో, ఇద్దరు ఒకేసారి లేస్తారేమో చూడు రాత్రి.
ఇప్పుడు మన ఇద్దరు తింటే వీడియో తీస్తాడమ్మ వీడు.
లేచి వీడియో తీస్తా నేను.
జాగ్రత్త, మన చప్పుడు కాకుండా నేను వేస్తాను భయం.
తిరుపతి వాడు గుర్తొచ్చి, తిరుపతి గుర్తొచ్చిండు నాకు.
అమ్మోయ్. అయ్య బాబయ్యో, మంచి పిల్ల వచ్చింది అమ్మోయ్.
తిరుపతి అన్న నువ్వు ఏడున్నావు కానీ.
చెప్తున్నా ఒక్కసారి తిన్నా నేనని.
చెప్పింది ముందు చెప్పింది.
కొంచెం కొంచెం కొడతాను.
ఓ అమ్మ కొంచెం కొంచెమే. తిరుపతి అన్న నువ్వు ఏడున్నావు కానీ నువ్వు నవ్వించినట్లే నవ్విస్తుంది ఏమి కూడా.
అయ్య బాబు తెగ పాస్ కూడా వెళ్ళిపోయింది. మన తల నవ్వించేసాడు అబ్బాయి ఒక అతను. కానీ అన్నీ నీట్గా సర్దేశాడమ్మా.
మంచోళ్ళే
అక్కడ రూమ్ ఇక్కడ రూమ్ కూడా నాకు నీట్గా తెలుసు.
మనకు అందరు మంచోళ్ళే తిరుగుతుంటారు, నవ్వించేవాళ్ళు నవ్వేవాళ్ళే అందరూ.
ఇప్పుడు అక్కడ ఆంటీ కూడా నవ్వేస్తుంది.
అవును,
అయ్యి బాబా ఆవిడ నొక్కు నాకు నువ్వు ఉక్కు అయిపోయింది. కొమ్ములు వదిలించుకుంటూ వదలటం లేదు ఆవిడ. దెబ్బకు చేతులు వెళ్ళేలా వదిలించుకున్నాను.
రేపు ఉంటుంది కోటింగు.
ఎందుకు? అయ్యో అయ్యో
దోమలు పోవడానికా? దోమలు ఊదుతులు అమ్ముతారు.
అబ్బో దోమలు ఎక్కువ ఇక్కడ,
పెట్టాను అసలు.
పెట్టావా? ఆల్ అవుట్ కూడా పెట్టుకుంటే ఒక్క దోమ కూడా మన దగ్గర రాదు.
చాలా దోమలు ఉన్నాయి, జాగ్రత్త.
ఆల్ అవుట్ ఉంచితే
100 ఇచ్చానమ్మా, 3 సరుకులు రాలేదు.
కూతురమ్మ
అందుకు నాలాడు తెమ్మని 100 ఇచ్చాను.
ఆహా. ఉహు.
కానీ అది మానేసి 3 రకాలు తెచ్చాడు. ఏంటో
ఇంటికి గెస్ట్ వచ్చిందని, కూతురమ్మ వచ్చిందని చట్నీ వండిందండి. నా కోసం మాత్రం చట్నీ పెట్టలేదండి.
చూసా,
ఇది ఎక్కడి న్యాయం అండి అసలు? దోమలు ఎటేటో పోయి గుట్టేస్తాను నేను ఆ టీ షర్ట్లోకి పోయి.
అక్కడ కొట్టాలయ్యా, నువ్వు ఇంకా పారిపోతావు.
కనకమ్మ నా పరువు తీయకు.
అది శరీరమే కదమ్మా, అలా అనుకోకూడదు.
కానీ ఇదిగో ఈ పచ్చిమిర్చి ముక్కలు వేసినావు, భలే ఉన్నాయి. రెండు మిస్ అయిపోయినాను, కింద పడిపోయినాయి తింటంటే. పచ్చిమిర్చి ముక్కలు చట్నీ వేసుకొని తింటుంటే భలే ఉన్నాయి.
ఎక్కడా పడ్డాయి? నాకు పడలేదు.
నాకు పడ్డాయి.
పొడికారం అట్టు పడ్డది.
నాకు పచ్చిమిర్చి దోశ వేస్తుంది ఎప్పుడు కనకమ్మ, ఎందుకంటే
అవునా?
2 మిరగాయలు కోసాను,
కొడుకునే కదా నేను.
స్పెషలా? మంట ఎక్కువైపోతుంది.
స్పెషల్. మిగిలి మిగిలి అని వేసినవా కనకం నువ్వు?
అదే మంట ఎక్కువ పెడతావు కదా.
అక్కడ ఉన్నాయి ముక్కలని వేసాను.
అక్కడ ఉన్నాయని వేసినవా?
కనకమ్మని మండిస్తాడు కదా మిరపకాయలు.
నా మీద ప్రేమంతో కాదా కనకమ్మ? అంతేనా కనకమ్మ? ఈ అనుబంధం, అమ్మ తల్లులు అనుబంధం ఇదేరా కనకమ్మ అసలు?
అట్టు తిన్నావా? గిందని చూస్తున్నాడు ఇలాగా ఇలాగే చూస్తున్నాడు అట్టు. ఇంకా
ఫోన్ అసలు ఆ వీడియో పెట్టడానికి ఖాళీ ఉండదు అంటాడు.
ఎంత అయ్యో రోజుకి 20 వీడియోలు పెడతాడు.
ఆహా, అది కాదు, మాట్లాడను.
కనకమ్మ పోయేత్తా, దిష్టి పెడతాను నువ్వు. నాకు 20 వీడియోలు, నువ్వు 20 వీడియోలు అని చెప్పి నాకు దిష్టి పెడతావా? నీ కనకమ్మకు దిష్టి పెట్టండి, నాకు దిష్టి పెడుతుంది. ప్లేట్ కడిగానా లేకపోతే ఆడ పెట్టానా?
నువ్వు రోజు ప్లేట్ కడుగుతున్నావా?
కడుగుతున్నా.
కంచం కడుగుతున్నావు పెట్టక్కడ
ప్లేట్ కూడా కడుగుతున్నా.
మొరిలేసే
అదొక్కటే సేమియా అదొక్కటే కడగలేదు, అన్నీ కడుగుతున్నా. ఈరోజు కనకమ్మ ముగ్గులు చూడండి ఎన్ని వేసిందో. అబ్బో కూతురమ్మ వస్తుందని ముగ్గులు చూడండి ఎన్ని వేసిందో.
చూసావమ్మా? రామ రామ
ఓరే నాయన ఎన్ని ముగ్గులు, నా కాలు కింద కూడా ముగ్గుంది. ఇన్ని ముగ్గులు వేయాలని ఎందుకు అనిపించింది కనకమ్మ నీకు ఈరోజు? ఏమైంది చెప్పు, నీకేమన్నా అయింది? అయింది కార్తీక మాసం రోజు కూడా వేయలేదు కదా కనకమ్మ ఎన్ని ముగ్గులు.
సాయిత్తు పరువు తీకు, నేను ఇవాళ కదా రోజు వేస్తున్నా.
వద్దులే కనకమ్మ. ఇంకా ఎట్లా కడగాలి ఇప్పుడు దీన్ని నేను?
వద్దు, అక్కడ పెట్టేయ్.
ఇక్కడ పెట్టేసానా? Thank you Kanakamma.
ఎవరిని వద్దు కడగతారని చెప్పి ఎవరు రానప్పుడు.
ఎవరు రానప్పుడు కడిగానా?
ఎవరు రానప్పుడు కడుగు చాలు, ఎవరిని వస్తే వద్దు.
అసలు అన్యాయం తెలుసా ఇలా నువ్వు అనడం? కొడుకుని పట్టుకుని నేను కడుగుతానన్నా అని చెప్పాను. నువ్వు తిని అక్కడ పెడతా ఉండు, నేను కడుగుతా ఉంటా అని చెప్పాను. నువ్వు తాగి అక్కడ పడేస్తా ఉండు, తిని పడేస్తా ఉండు, నేను కడుగుతుంటా అని చెప్పు.
చీ, బయట దోమలు కుట్టేస్తున్నాయి.
కుట్టేస్తాయి మరి దోమలు. నేనే పొద్దున పెట్టినా ఈ వాటర్ తాగి, కానీ బాలేవు.